హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అనేది స్టార్ట్ చేస్తాను. నిన్న నేను వీడియో చేశాను కదా, ఈ పవర్లూమ్ మగ్గంలో మనకి జాకెట్ టైమింగ్ ఎలా పెట్టుకోవాలనేది. అది వీడియో తీసేదికి చాలా టైం అయితే పట్టింది. నిన్న మొత్తానికైతే వీడియో అయితే తీశాను. తీసేదానికి చాలా లేట్ అయిపోయింది అనమాట. ఎందుకంటే అది మామూలుగా టైమింగ్ పెట్టాలంటే ఇద్దరు ఉండాలన్నమాట. ఈ జాకెట్ టైమింగ్ పెట్టాలంటే పైన ఒకరు ఉండాలా, కిందన ఒకరు ఉండాలన్నమాట. పైనుండి మనకు నట్లు లూజ్ చేసుకోవాలి, కింద నుంచి మనం ఈ మగ్గం టైమింగ్ అనేది పెట్టాలన్నమాట. అలా పెడితే సరిపోతుంది. లేదు నేను ఒక్కనే కాబట్టి పైకి ఎక్కి మళ్ళీ కిందనొచ్చి మళ్ళీ పెట్టాలి, పైనుంచి మళ్ళీ నట్లు అనేది బిగియాలన్నమాట. పైకి కిందికి ఎక్కడం అందులో ఒకసారి సరిగ్గా రాలేదు. అది ఆ వీడియో అనేది రెండుసార్లు తీసాను అనమాట. ఒకసారి సరిగ్గా రాలేదు, అలాగే పెట్టింటే సరిగ్గా అర్థం కాదనమాట. అందుకే మీకు బాగా నీట్గా అర్థం కావాలి కాబట్టి దాన్ని ఆ వీడియోని రెండుసార్లు తీశాను. నిన్న తీసిన వీడియో రెండుసార్లు తీసేదానికే చాలా లేట్ అయిపోయింది. అందులోనూ మళ్ళీ ఎడిటింగ్ చేయాల, దానికి మొత్తం అంతా చేసేదానికే చాలా లేట్ అయితే అయిందనమాట. ఇంకా ఈరోజు వీడియో అయితే మనకు ఈ అచ్చుభేదాలు అనేది మనకు ఒకసారి డౌన్ అయిపోతుంటాయి అన్నమాట. మనకి అచ్చుభేదాలు అనేవి డౌన్ అయిపోయినప్పుడు మనం ఏం చేయాలనేది మీకు చూపిస్తాను. మనం ఈ అచ్చుభేదాలు మనకు డౌన్ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే ఈ కొమ్ము సరిగ్గా మనకు ఘాట్లేక అనేది పోదనమాట. ఈ కొమ్ము సరిగ్గా పోనప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ మనం మగ్గం నేసేటప్పుడు చూసుకుంటూ ఉండాలన్నమాట. మగ్గం రన్నింగ్ పెడితే మనకు తెలుస్తుంది. ఇలా మనం రన్నింగ్ పెట్టి చూసుకోవాలన్నమాట. ఈ కొమ్ములు మనకు ఈ అంచుభేదాలు అంటే ఇవి అనమాట. ఈ అంచుభేదాలు బాగా కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది మనం ఇక్కడ చూసుకోవాలన్నమాట. రన్నింగ్ మగ్గం రన్నింగ్లో ఉన్నప్పుడు ఇక్కడ చూస్తే మనకు అర్థమైపోతుంది ఈ కొమ్ముకు తగులుతున్నాయా లేదా అనేది చూసుకోవాలన్నమాట. ఈ కొమ్ముకు తగులుతా అంటే మనకి ఇక్కడ ఈ అచ్చుభేదాలు పైకి ఎక్కించుకుండేకి తగ్గించుకుండేకి ఇక్కడ ఆప్షన్ అనేది పెట్టుకుంటాము. ఇలా పెట్టుకున్నప్పుడు ఈడే ఎక్కించు అనమాట. ఈడ ఎక్కిస్తే మనకి కొమ్ము అనేది తగలదు. ఈ పోగులు తగలకోకుండా మనకి కొమ్ము ఘాట్లేకి బాగా నీట్గా వెళ్తుంది. దీనిలోనే మనం అచ్చుభేదాలు అంటాము. ఇవి ఒక్కొక్కసారి మనకు డౌన్ అవుతుంటాయి. అప్పుడు డౌన్ అయిపోయినప్పుడు ఏమవుతుంటుందంటే ఇలా కొమ్ము అనేది మనకు తగులుతూ ఉంటుంది అనమాట. అంటే మగ్గం ఇట్లా వెనక్కి పెట్టి చూస్తే మనకి కొమ్ముకు టచ్ కాకూడదు అనమాట. ఈ పోగులు అనేది మనకి పోగులు యావే కానీ మనకు టచ్ కాకూడదు. యువతలు టచ్ అయితే అంటే మనకి యువతలు డౌన్ అయితే మనకి ఈ పక్కన అనేది మనకు భేదాలు మనకి కొమ్ముకు తగులుతుంటాయి. లేదు మనకి ఈ పక్క డౌన్ అయితే ఈ పక్క అయితే మనకు తగులుతుంటాయి అనమాట. ఇలా కొమ్ముకు అనేది టచ్ కాకూడదు. జరి పోగులు కానీ మనకి మారి పోగులు కానీ టచ్ కాకూడదు అనమాట. ఈ వార లైట్గా నాకు టచ్ అవుతుంది అనమాట. ఇలా టచ్ కాకోకుండా మనం ఎక్కించుకోవాలన్నమాట. దీనిలను ఎలా మనం పైకి ఎక్కించుకోవాలంటే ఇక్కడ ఉంటుంది చూడండి. దీనిలను మనకి ఇక్కడ మనం అడ్జస్ట్మెంట్ చేసుకుండేకి ఇక్కడ ఇస్తారనమాట. ఈ దీనిలను ఈడ ఎక్కించుకోవాలన్నమాట. మీరు దీనిలను ఎలా ఎక్కించుకోవాలి అంటే ఈ పోగులు మనకు తగలకోకుండా పైకి ఎక్కియాలి. ఇలా పట్టుకొని మనం కొంచెం పైకి అన్నారంటే దీన్ని ఇలా పైకి వస్తుంది. ఇప్పుడు చూడండి, మనకు పోగులు అనేది కొమ్ముకు టచ్ కావాలన్నమాట. టచ్ అయితే ఏమవుతుందంటే టచ్ అయినప్పుడు ఇట్లా కొమ్ము అనేది క్రాస్గా పోతుంటుంది. మనకు బాక్స్ లేకపోయినప్పుడు సౌండ్ వస్తుంది అనమాట. అంటే సైడ్కు మనకు దడికి తగులుతుంటాయి అనమాట. ఇట్లా ఆ పక్కకు కానీ ఈ పక్కకు కానీ సౌండ్ వచ్చి పటా అని సౌండ్ వస్తుంటుంది. ఇలా సౌండ్ వచ్చినప్పుడు మనం చూసుకోవాలి ఈ కొమ్ముకు టచ్ అవుతున్నాయా లేదా అని. టచ్ కాకోకుంటే మనకు బాక్స్ లేక బాగా నీట్గా కొమ్ము అనేది ఇలా నీట్గా వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు అర్థమైంది కదా. ఇలా మనం అడ్జస్ట్మెంట్ అనేది ఎక్కించుకోండి. దీనిలో ఎక్కించుకున్న తర్వాత ఇలా మనకు కొలికి లాస్ట్ వరకు ఇట్లా వేసేయండి. ఇలా ఎక్కిస్తే మనకు ఈ దారం అనేది మళ్ళీ కిందికి రాదనమాట. మీరు ఇది తక్కువ ఉన్నా కానీ దీన్ని ఎక్కియండి, ఇది ఎక్కువ ఉంటే ఇది మనం చూసుకోవాల్సిండేది పైకి పోయినప్పుడు చూసుకోవాలన్నమాట. ఇట్లా పైకి ఉండేదాన్ని చూసుకోవాలి తగులుతుందే లేదా అని. ఇప్పుడు ఈ పక్క తగలలేదు, మనకు ఈ సైడు తగలలేదన్నమాట. ఇట్లా కొమ్ముకు తగలకోకుండా చూసుకోండి. ఇలా మీరు కొమ్ముకు తగలలేదు కదా అని మరీ ఎక్కువ ఎక్కించినారనుకోండి, ఏమవుతుందంటే మనకు ఇది ఎక్కించినాం కదా, మీరు ఎక్కువ ఎక్కిస్తే ఏమవుతుందంటే మళ్ళీ ఇది కిందికి పోతుంది, ఇది పైకి వస్తుంది. అలాంటప్పుడు ఇది పూర్తిగా కిందికి పోదనమాట. కిందికి పోకుండా అలా పైకే ఉంటుంది. అలా పైకే ఉంటే అప్పుడు కూడా మనకు కొమ్ము అనేది క్రాస్ పోతుంది అనమాట. కరెక్ట్గా చూసుకోవాలన్నమాట. మళ్ళీ ఇది కిందికి పోయినప్పుడు చూసుకోవాలా, తగులుతుంది కిందనే ఉందా లేకపోతే పైకి ఉందా అనేది. కింద నుండేది కిందికే ఉండాలి, పైన ఉండేది పైకి ఉండాలి. ఇట్లుంటే మనకు కొమ్ము అనేది ఇట్లా నీట్గా పోతుంది. దీన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఇది కరెక్ట్గా లెవెల్ లేకపోయినప్పుడు కూడా మనకు కొమ్ము అనేది ఓసారి లోపలికి పోదు, ఇట్లా క్రాస్ అనేది పోతా ఉంటుంది. దీన్ని కరెక్ట్గా పెట్టండి. ఒకవేళ మీరు ఇది కరెక్ట్గా ఉంది, ఓకే ఇక్కడైతే బాగుంది అనిపిస్తే మనం కిందన కూడా లెవెల్ పెట్టాలన్నమాట. అంటే మగ్గం కింద లెవెల్ పెట్టాలి. ఇప్పుడు మగ్గం కింద లెవెల్ ఎలా పెట్టాలనేది చూపిస్తాను చూడండి.
మనం ఇక్కడ చూస్తే మనకి ఎలాస్టిక్ కట్టింటాం అనమాట. అంటే ఈ భేదాలకు ఇలా టైట్గా మీరు ఎలాస్టిక్ వేసి కట్టండి. ఎలాస్టిక్ వేసి కడితే మనకు కింద నుండేది ఇలా టైట్గానే పట్టుకుంటుంది అనమాట. టైట్గా పట్టుకుంటుంది. మనకు పోగులు అనేది పైకి కింద నుండే పోగులు పైకి లేకోకుండా మనకు బాగా నీట్గా ఉంటుంది. పైన ఉండేది మనకు ఎలాస్టిక్ కాబట్టి సాగుతుంది అనమాట. పైకి పోయినప్పుడు ఎలాస్టిక్ కాబట్టి పైకి సాగుతుంది, కింద ఉండేది బాగా టైట్గా కిందికే ఉంటుంది అనమాట. ఇప్పుడు అర్థమైంది కదా. ఈ భేదాలకు కరెక్ట్గా మీరు ఈ ఎలాస్టిక్కే కట్టాలన్నమాట. ఎలాస్టిక్ కట్టకుండా మీరు పచ్చదారం అట్లాంటిది మామూలు బొట్టెల దారం అందు కట్టినారనుకోండి, మనకు పైకి రాదు. ఈ కింద నుండేది బాక్స్ ఈ అచ్చు భేదాలది పైకి రాదనమాట. పైకి వీకినప్పుడు పైకి రావాలి, కిందికి వచ్చినప్పుడు కిందికే రావాలి అనమాట. ఇలా అయితే మనకు అచ్చు భేదం అనేది బాగా నీట్గా పైకి కిందికి లేస్తూ ఉంటుంది. ఈ ఎలాస్టిక్ అయితే ఎలాస్టిక్ మాత్రమే కట్టాలి కిందన. మనం ఈ అచ్చులు బాగా నీట్గా కట్టుకున్న తర్వాత మనం అర్ధవాటు అర్ధవాటు వేసుకుంటూ చూస్తే మనకు తెలుస్తుంది అన్నమాట. ఇలా మన రన్నింగ్లో కూడా మనకు అర్థమైపోతుంది అనమాట, కొమ్ముకు పోగులు తగులుతున్నాయా లేదా అనేది. ఇలా మనం కరెక్ట్గా అనేది పెడితే చూడండి, మనకు కిందికి ఇప్పుడు పై నుండేది కిందికి పోయింది కదా, ఇలా కింద నుండేది ఇలా కిందికే ఉండాలి. ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే మనకి అంచుది బాబిన్ అనేది ఎక్కువ టైట్ అయి ఉంటుంది. టైట్ అయినప్పుడు కూడా మనకు ఈ పోగులు అనేది కింది పోగులు అనేది లేస్తుంటాయి ఇట్లా పైకి. అలాంటప్పుడు మనం కొంచెం టైట్ అనేది తగ్గించుకోవాలన్నమాట. ఓకే గైస్, చూశారు కదా, ఇలా పవర్లు మగ్గం నేసేటప్పుడు మనకు కొమ్ము అనేది బాగా నీట్గా పోవాలన్నమాట. నీట్గా ఒక్కొక్క ఉంటే ఇలా అచ్చుభేదాలన్నీ చెక్ చేసుకోండి, మనకి కొమ్ముకు తగులుతున్నాయా లేదా అని. ఒకవేళ కొమ్ముకు తగులుతా అంటే మనం ఈ అచ్చుభేదాలు అనేది మనం కొంచెం హైట్ చేసుకోండి, ఇక మనకు కొమ్ము అనేది బాగా నీట్గా వెళ్తుంది అనమాట. ఓకే గైస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇవే కాకుండా కానీ మనకు పవర్ లూమ్ మగ్గంలో మీకు ఏమన్నా డౌట్ వచ్చే వెంటనే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, మొత్తం అన్నీ ఈ పవర్ లూమ్ గురించే ఉంటాయన్నమాట. Okay guys.